KBR న్యూస్కి స్వాగతం. నా
ముస్లిం సోదర సోదరీమణులందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలిపిన రాష్ట్ర టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి గుడిసె ఆదికృష్ణమ్మ. పవిత్ర దివ్య ఖురాన్ అవతరించిన ఈ మాసంలో నెల రోజుల పాటు కఠోర ఉపవాసం దీక్షతో అల్లాను ఆరాధిస్తూ ఆధ్యాత్మిక జీవనం గడిపిన సోదర సోదరీమణులందరికీ రాష్ట్ర టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి మరియు అదోని టీడీపీ మాజీ ఇన్ఛార్జి శ్రీమతి గుడిసె ఆదికృష్ణమ్మ రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు.
నెల రోజుల పాటు కఠోరమైన ఉపవాస దీక్షలతో ఉండి అల్లాను అనునిత్యం స్మరిస్తూ ఉన్నటువంటి ముస్లిం సోదరి సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఆధ్యాత్మిక చింతన మరియు వాళ్ళు పరులకు సేవ చేయాలనే ఒక సంకల్పంతోన ఈ నెలంతా కూడా ముస్లిం మహిళలు అందరూ కూడా, సోదరులు సోదరీమణులు అందరూ కూడా ఎంతో భక్తి పారవశ్యంతోన ఈ నెలను జరిపి ఈ రోజుతో రంజాన్ని జరుపుకుంటున్న అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ముస్లిం మహిళలకు మరియు సోదరులకు నేను తెలియజేసుకునేది ఒకటే, వాళ్ళందరూ కూడా ఎంతో పవిత్రంగా భావించి ఈ రంజాన్ మాసంని ఈ రో ఈ ఒక్క నెలే కాకుండా ప్రతి సం సంవత్సరం మొత్తం కూడా ఇలాగే ఆధ్యాత్మిక చింతనతో వాళ్ళందరూ కూడా ఉండాలని, పరుల ప పరుల తరపున అందరూ కూడా సేవా భావంతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.